సహనానికి కూడా ఓ హద్దుంటుంది. ఒక్కసారి ఆ సహనం చచ్చిపోతే మంత్రి లేదు, ముఖ్యమంత్రి లేదు, ఎవరినైనా అడ్డుకొని తామంటే ఏంటో అని అవతలి వారికి చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏపీలోనూ ఇదే జరుగుతోంది. సాక్షాత్తు వైసీపీ మంత్రి పెద్దిరెడ్డికి ఇలాంటి అనుభవమే అయ్యింది. అంగన్వాడీలు అంతా మంత్రి కాన్వాయ్ను అడ్డుకొని రోడ్డు మీద ఘోరావు చేశారు. ఏపీలో రోజు రోజుకు అంగన్వాడీల ఆందోళనను ఉధృతం చేస్తున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలపై గంపడాశలు పెట్టుకున్న వారంతా అవి నెరవేర్చే ఉద్దేశంలో సీఎం సార్ లేరన్న విషయాన్ని గ్రహించారు. ఇకనైనా ప్రశ్నించకపోతే తమ బతుకులు ఇలాగే ఉంటాయనుకుని చివరకు రోడ్డెక్కి నిరసనకు దిగారు. రోజులు గడుస్తున్నాయి తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి రాతపూర్వక హామీ లేకపోవడంతో నిరవధిక సమ్మెను కొనసాగిస్తూనే ఉన్నారు. నేతల ఉత్తుత్తి హామీలు వద్దు, సమస్యల పరిష్కారం, హామీల అమలు వెంటనే నెరవేర్చాలని అంగన్వాడీలు కోరుతున్నారు. ఎస్మా ప్రయోగించినా లెక్క చేయకుండా సమ్మె కొనసాగిస్తూనే ఉన్నారు. తమ డిమాండ్లు సాధించే వరకు ఆందోళన కొనసాగుతుందని హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వంతో ఎన్నిసార్లు చర్చలు జరిపినా విఫలం అవటంతో జిల్లాల వారీగా రిలే దీక్షలకు దిగారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే అనంతపురం జిల్లా ఉరవకొండలో మంత్రి peddireddyramachandrareddy వారికి ఎదురవటంతో సహనం చచ్చిపోయిన అంగన్వాడీలు మంత్రికి ఎదురు తిరిగారు. జనవరి 23న సీఎం జగన్ పర్యటన ఉండటంతో సభా స్థలాన్ని పరిశీలించడానికి పెద్దిరెడ్డి ఉరవకొండకి వచ్చారు. మంత్రిని చూసిన అంగన్వాడీలు మంత్రి కాన్వాయ్ వెళ్లనీయకుండా అడ్డుకున్నారు. దాదాపు అరగంట పాటు రోడ్డుపైన బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీంతో రంగప్రవేశం చేసిన పోలీసులు మహిళలు అని కూడా చూడకుండా బలవంతంగా లాగి పాడేస్తూ అతి కష్టం మీద పంపించారు. ఇప్పుడు మంత్రి వస్తేనే పరిస్థితి ఇలా ఉంది. ఇకపై ఎన్నికల ప్రచారం కోసం ముఖ్యమంత్రితో సహా వైసీపీ నేతలంతా ప్రజల్లోకి రావాల్సిందే. మరి అప్పుడు ఏపీలో ఎలాంటి సీన్లు చూడాల్సి వస్తుందోనని ఏపీ వాసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.